ఉత్తర Telangana ఎవరి సొంతం? కాంగ్రెస్ ప్రభావం ఎంత? కారు జోరు కనపడుతుందా? బీజేపీకి మోడీ చరిష్మా కలిసి వస్తుందా? కేసీఆర్ బస్సు యాత్రతో ఆ పార్టీ మళ్ళీ పుంజుకుంటుందా? అసలు గ్రౌండ్లో పరిస్థితి ఎలా ఉన్నాయి? రేవంత్ పాలనకు ఇది రెఫరెండం కానుందా? News line Telugu Telangana ground రిపోర్ట్లో ఏం తేలింది? Special report on twenty twenty four parliament elections అని చెప్పేసి ఒక ఎక్స్క్లూజివ్ కథనాన్ని రాయడం జరిగింది. సో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర Telangana భిన్నమైన తీర్పిచ్చింది. దక్షిణ Telangana లో మూకుమ్మడిగా కాంగ్రెస్ వైపు జనం మొగ్గు చూపితే ఉత్తర Telangana లో మాత్రం ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ దాదాపు నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడ్డాయి. ఓటర్లు ఏ పార్టీకి పూర్తి స్థాయి ఆధిక్యతను ఇవ్వలేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి మొదలు పెడితే కింద ఉన్నటువంటి మెదక్ జిల్లా వరకు కాంగ్రెస్ ఓట్లను బీజేపీ చీల్చగా బీఆర్ఎస్ తన పట్టును చాటుకుంది. అయితే ఇప్పుడు ఎలా ఉంది? ఆయా పార్టీల్లో మొన్నటి జోరు కనపడుతుందా? అసలు ఏ పార్టీకి ఎన్ని సీట్లు రానున్నాయి అనేది సర్వత్రా ఉత్కంఠగా ఉంది. తాజాగా వెలువడుతున్నటువంటి సర్వేలు ఏ పార్టీకి ఆ పార్టీ జెండా ఎజెండా అన్నట్టుగా స్పష్టమవుతోంది. అయితే జనం నాడు జనం నాడు మార్పు కోరి ఓట్లు వేయగా నేడు స్పష్టమైన ఆలోచనతో ఉన్నారన్న విషయం మాత్రం మా News Line Telugu Telangana పత్రిక పరిశీలనలో తేలింది. మేము నిర్వహించినటువంటి గ్రౌండ్ రిపోర్ట్లో సేకరించిన సమాచారం ఆధారంగా పార్లమెంట్లో ఏ ఏ పార్టీ విజయం సాధిస్తుంది, ఏ పార్టీకి ప్లస్, ఏ పార్టీకి మైనస్, ఏ విధమైనటువంటి అంశాలపైన ఓటర్లతో ఫేస్ టు ఫేస్ మాట్లాడగా లోతైన విశ్లేషణతోటి ఇది మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. మిత్రులారా, ఒకసారి ఇది మీకు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తా. రానున్న పార్లమెంట్ ఎన్నికలు జాతీయ పార్టీల మధ్య పోరుగా మొదటి నుంచి చిత్రీకరించుకుంటూ వస్తున్నాయి కొన్ని మీడియా సంస్థలు. అంటే ఈ పార్లమెంట్ ఎన్నికలు కేవలము జాతీయ పార్టీల మధ్యలోనే ఉంటుంది, ఇక్కడ స్థానిక పార్టీలు ఉండవు, ఇందులో కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే ఉంటాయి అని చెప్పేసి కావాల్సుకొని కొన్ని ఛానళ్ళు, ఎన్టీవీ కావచ్చు, లేకపోతే టీ వి సిక్స్ కావచ్చు, ఏబిఎన్, టీవీ ఫైవ్, వీళ్ళ పత్రికలు, ఇవన్నీ కూడా ప్రధాన మీడియా అంతా కూడా కాంగ్రెస్ బీజేపీ వైపే ఉంటుంది, మొత్తం పోటీ ఈ రెండింటి మధ్యలోనే ఉంటుంది అనేటువంటి చిత్రీకరణ చేసుకుంటూ వచ్చినాయి. మొన్న మొన్న వచ్చినటువంటి ఒక బ్రోకర్ ఛానల్ ఉంది కదా, ఆ రవిప్రకాష్ అనేటువంటిది ఆర్టీవీ, అది కూడా రెండు జాతీయ పార్టీలకు సమానంగా సీట్లు ఇచ్చి రెండు జాతీయ పార్టీల మధ్యలోనే ఉంది పోటీ అని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. సో కానీ వాస్తవానికి గ్రామీణ Telangana లో పరిస్థితులు వేరే తీరుగా ఉన్నాయి. రైతు బంధు రాక ఇబ్బందులు పడ్డారు, కరెంటు రాక ఇబ్బందులు పడతా ఉన్నారు, సో పింఛన్లు రాక, ఇట్లా రకరకాల సమస్యలతోని Telangana సమాజము మళ్ళీ ఒకసారి ఆలోచన చేస్తూ ఉంది. మార్పు మార్పు అనుకొని మార్పు కోసం ఓట్లేస్తే తీరా ఏం జరిగింది, ఏమైనాము, ఎట్లా ఆగమైపోయినాము, ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నాము, నోటికాడి బుక్కను నేలపాలు చేసుకున్నట్టు మట్టి పాలు చేసుకున్నట్టు మన నీళ్లు పక్కనంగా పోతా ఉన్న గోదావరి పరివాహక ప్రాంతంలో కూడా నీళ్లు రాలేనటువంటి దుస్థితి కాంగ్రెస్ పాలనలో చేరింది. దీంతో ప్రజలు మళ్ళీ ఆలోచన చేస్తున్నారు. ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, మెదక్ కానీ, ఈ ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు దాదాపు ఆరు నియోజకవర్గాలు. ఈ ఆరు నియోజకవర్గాల్లో ఒక ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ను అసలు లెక్కలోకి తీసుకోలేదు ఆయా సంస్థలు. ఇవి కేవలం నేషనల్ పార్టీలకు సంబంధించిన ఎన్నికలుగా చిత్రీకరించాయి. వాస్తవానికి ఈ ఎన్నికలు త్రిముఖ పోరుగా సాగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి కాస్త తడబడినా పార్లమెంట్ ఎన్నికల్లో జోరు పెంచింది. బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు ధీటుగా ఎదుర్కొంటూ పోరు రసవత్తరంగా చేసింది. ముఖ్యంగా పార్టీ చీఫ్ కేసీఆర్ గాయం తర్వాత కోలుకొని మళ్ళీ కారును టాప్ గేర్లోకి దూసుకుపోయేలా చేస్తున్నారనేది Ground Report. ఒకసారి మనం ఇక్కడ చూస్తే ఎప్పుడైతే కేసీఆర్ అధికారం కోల్పోయి ఆయన హాస్పిటల్ పాలయ్యి కొంత కింద పడి హాస్పిటల్ పాలయ్యి ఇదంతా ఉన్న క్రమంలో అప్పుడు అసం పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే వి సిక్స్ కావచ్చు, ఎన్టీవీ ఇట్లాంటి ఛానళ్ళు అన్నీ కూడా అధికార పార్టీకి చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ఛానల్ అన్నీ కూడా ఒక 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 క్లియర్ నెరేషన్ని తీసుకుపోయినాయి ప్రజల లోపలికి. అసలు బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులే లేరు అని చెప్పేసి రాసిరు. వాస్తవం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గుంజుకపోయి అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంది. ఇప్పుడు సికింద్రాబాద్ అభ్యర్థి దానం నాగేందర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, చేవెళ్ళ కాంగ్రెస్ అభ్యర్థి బీఆర్ఎస్ నుంచి పోయినటువంటి సిట్టింగ్ ఎంపీ. ఇప్పుడు ఎవరైతే మల్కాజ్గిరిలో నిలబెట్టేటువంటి సునీతా మహేందర్ రెడ్డి ఆమె బీఆర్ఎస్ నుంచి పోయిన ఆమె. ఇక మన ఎక్కడ వరంగల్లో ఉన్నటువంటి వాళ్ళు బీఆర్ఎస్ క్యాండిడేట్ని ఎత్తుకపోయి కాంగ్రెస్ క్యాండిడేట్గా ఇచ్చుకున్నారు. ఇది దౌర్భాగ్యం. అంటే దిగజారుడుతనానికి కాంగ్రెస్ పార్టీ తన క్యాండిడేట్లు లేరు, దిగజారుడుతనానికి అది నిదర్శనం. ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని అక్కడ క్యాండిడేట్గా ప్రకటించినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో. ఇదంతా ఓవైపు జరుగుతూ ఉంటే ఈ విషయాలన్నీ కూడా కప్పిపుచ్చేసి ఈ విషయాలన్నీ కూడా దాచిపెట్టేసి వీళ్ళు కంప్లీట్గా ఏం చేశారంటే బీఆర్ఎస్కి అసలు పోటే లేదు, అక్కడ అభ్యర్థులే లేరు, ఖర్చు పెడతానికి కూడా వెనకాడుతున్నారు. ఈ విధంగా ఒక తప్పుడు నరేషన్ని తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేసిర్రు, తప్పుడు నరేషన్ని ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేసిర్రు. కానీ ఎప్పుడైతే కేసీఆర్ బస్ యాత్ర రూపంలో బయటికి వచ్చి ఫస్ట్ అంతకుముందు ఏదైతే పొలం బాట ఏదైతే పట్టిండో ఆ పొలం బాట కార్యక్రమంతోనే ఒక రకమైనటువంటి జోష్ వచ్చింది ప్రజల లోపల. ఫస్ట్ నల్గొండ జిల్లాలో స్టార్ట్ చేసిండు. ఎక్కడైతే పూర్తిగా పార్టీ పట్టు కోల్పోయిందో అదే జిల్లా నుంచి, నల్లగొండ జిల్లా నుంచి కేసీఆర్ పొలం బాట చేసిర్రు. అక్కడ పొలం బాట తర్వాత ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన రావడము, ప్రజల నుంచి ఒక స్వాగత స్వాగతం లెక్క కేసీఆర్కు మళ్ళీ స్వాగతం లెక్క అనిపించడంతో బస్ యాత్ర కూడా స్టార్ట్ చేసి అదే నల్లగొండ జిల్లా నుంచి బస్ యాత్రను కూడా ప్రారంభించడం జరిగింది. మిర్యాలగూడ ప్రాంతం నుంచి బస్ యాత్రను ప్రారంభించడం జరిగింది. సో కాబట్టి ఇలా బస్సు యాత్ర ఎప్పుడైతే స్టార్ట్ చేసిండో Telangana లో రాజకీయ పరిణామాలు పూర్తిగా మారిపోయినాయి. ఏదైతే మీడియా అభ్యర్థులే కరువయ్యరు అన్నటువంటి కానుంచి రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఒక్క సీటు గెలిచినా మీరు మొగోళ్ళే అన్నటువంటి ఛాలెంజ్లు వేసినటువంటి ఈ అధికార పార్టీ నాయకులందరూ ఇప్పుడు గెలిస్తే గెలుస్తారేమో మూడు నాలుగు సీట్లు అని చెప్పి చెప్పే కాడికి వచ్చింది. అంటే ఏమైంది, వీళ్ళే కావాల్సుకొని ఒక నెరేషన్ని క్రియేట్ చేసి వీళ్ళే ఒక రకమైనటువంటి దాంతో ఇప్పుడు మీడియా అడ్డం పెట్టుకొని, అంటే చంద్రబాబు చెప్పు చేతిలో ఉన్నటువంటి మీడియా, చంద్రబాబు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి ఆయన ఆయనకు అనుకూలంగా ఎట్లాగో భజన చేస్తూ ఉంది కాబట్టి ఈ మీడియాను అంతని కూడా తన చేతుల్లో పెట్టుకొని ఈ విధంగా ఒక పార్టీ మనుగడనే లేకుండా Telangana వాదాన్ని వినిపిస్తూ Telangana కోసం పనిచేసేటువంటి పార్టీ మనుగడ లేకుండా చేయాలన్నటువంటి ప్రయత్నము ఈ పా ఈ ఈ మీడియా ఛానళ్ళు కానీ ఇవన్నీ కానీ చేసుకుంటా పోతా ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ప్రజలు మాత్రం క్లియర్ కట్గా ఉన్నారు. ఎప్పుడైతే కేసీఆర్ బయటకు వచ్చిండో సినిమా అంతా మారిపోయిందని చెప్పేసి మన గ్రౌండ్ రిపోర్ట్లో తేలుతున్నటువంటి అంశం. ఇక ఉత్తర Telangana ఇక ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాదు, కరీంనగర్, నిజామాబాదు, మెదక్ జిల్లాలో ఆరు ఎంపీ సీట్లలో బీఆర్ఎస్ ప్రభావం ఉందా? నాడు ఉద్యమ పార్టీగా బీఆర్ఎస్ కు అక్కడి ప్రజలు ఇచ్చినటువంటి వెన్నుదన్నులు నేటి పరిస్థితుల్లో ఎలా ఉండనున్నాయి? కాంగ్రెస్ బీజేపీలను గతం కంటే మిన్నగా ఆదరిస్తారా? ఈ విషయాలపైన News Line Telugu Telangana విశ్లేషణ మీకోసం. ఆదిలాబాద్ జిల్లాను చూసుకుంటే ఫస్ట్ ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఎస్టీ రిజర్వ్డ్ అది. సో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా డాక్టర్ సుగుణ కుమారి ఉన్నారు, బీఆర్ఎస్ అభ్యర్థిగా ఆత్రం సక్కు ఉన్నారు, బీజేపీ అభ్యర్థి గోడం నగేష్ బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ బీజేపీ నుంచి సోయం బాపురావు సోయం బాపురావు ఎంపీగా గెలిచిండు. సో సోయం బాపురావు ఎస్టీ సామాజిక వర్గంలో లంబాడి సంబంధించినటువంటి బిడ్డలు, కానీ అక్కడ ఎస్టీలు ఎక్కువ ఉంటారు, అంటే గిరిజనులు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఆ లంబాడీలకు గిరిజనులకు అక్కడ కొంత పంచాయతీ నడుస్తూ ఉంది ఎప్పటి నుంచో. సో కాబట్టి ఇప్పుడు లంబాడీలకు టికెట్ వాళ్ళు ఇస్తందుకు కొంత అదే అనమాట. యాభై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు ఎవరు? సోయం బాపురావు పోయినసారి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ నాలుగు గెలవగా బీఆర్ఎస్ రెండు స్థానాల్లో, కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం దక్కించుకున్నది. అయితే ప్రస్తుతము ఈ సీట్లో టఫ్ ఫైట్ కనబడుతోందని మన పరిశీలన తేలింది. ఆదివాసీల హక్కుల కోసం పోరాడుతున్న మాజీ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఆత్రం సుగుణ, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు మధ్య పోటీ ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన బీజేపీ ఎంపీ నియోజకవర్గానికి పెద్దగా ఏమి చేసింది లేదన్న మాట ప్రజల లోపల క్లియర్ కట్ గా కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఆయనకు మరోసారి బీజేపీ అవకాశం ఇవ్వడానికి ప్రత్యర్థులు ఇవ్వకపోవడాన్ని ప్రత్యర్థులకు కూడా ప్రచారంగా చెప్తా ఉన్నారు. ఈ స్థానంలో బీజేపీ గెలిచిన ప్రయోజనం శూన్యమని ప్రచారం చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య బలమైనటువంటి అభ్యర్థులు పోటీలో ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఎవరి ఎడ్జితో బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఒకసారి మనం ఇక్కడ నేను ఎప్పటికప్పుడు ఇక్కడ రాసి పెడతా ఉంటా. ఇక్కడ ఆదిలాబాద్లో మొత్తము మూడు పోటీ చేస్తూ ఉన్నాయి. ఒకటి బీఆర్ఎస్, ఒకటి కాంగ్రెస్, బీజేపీ. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. కానీ గెలిచిన ఆయన ఎవరు? సోయం బాపురావు. ఆయన గెలిచాడు కానీ రూపాయి మందం పనిచేయలేదు. పైగా అక్కడ లంబాడి వర్సెస్ గిరిజనుల పంచాయతీ షురు అయింది ఈయన హయాంలోనే. సో కాబట్టి బీజేపీ అసలు ఇందులో ఇక్కడ పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా లేదు. నాలుగు పా నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచినా కూడా ఇక్కడ బీజేపీ గెలిచేటువంటి అవకాశాలు అంత పెద్దగా లేదు. బీజేపీ పెద్దగా పోటీలో ఉన్నటువంటి అవకాశం కనపడతలేదు. ఎంతసేపు ఉన్నా ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలోనే పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది. సో కాంగ్రెస్ నుంచి ఒకటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే అక్కడ ఉన్నాడు. సో బీఆర్ఎస్ నుంచి కొంత ఇప్పుడు మారినటువంటి సినారియో, కాంగ్రెస్ పార్టీ మీద ఈ నాలుగు నెలల్లో వచ్చినటువంటి ఈ ఈ ఐదు నెలల్లో వచ్చినటువంటి ఈ ఫైవ్ మంత్స్లో వచ్చినటువంటి వ్యతిరేకత కాస్త బీఆర్ఎస్ కూడా అనుకూలంగా కనపడేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. సో ఆదిలాబాదు బీఆర్ఎస్కు కాస్త ఎడ్జిగా ఉన్నట్టుగా మన సర్వేలో తేలుతున్నటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇకపోతే అయితే చివరి వరకు వేచి చూడాల్సిందే ఏం జరగబోతుంది. నిజామాబాద్ చూసుకుంటే నిజామాబాద్ నియోజకవర్గంపై అందరి దృష్టి ఉందన్న విషయంలో ఎలాంటి సందేహం లేదు. బీజేపీ ఎంపీ అభ్యర్థిగా వరుసగా రెండోసారి బరిలో ఉన్నారు ధర్మపురి అరవింద్. మోడీ హవాతో పాటు తన వ్యక్తిగత చరిష్మాతో విజయం సాధించవచ్చని ఆయన భావిస్తా ఉన్నారు. సిట్టింగ్ ఎంపీగా ఉన్నా మరి పరిస్థితులు ఆయనకు అనుకూలంగా ఉన్నాయా? అసలు ఇక్కడ జనం ఏమనుకుంటున్నారు? మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిగా టి జీవన్ రెడ్డి పోటీ పడుతున్నారు. అరవింద్కు ఈ ఇద్దరి సీనియర్ల మధ్య పోటీ బలంగానే ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కోల్పోయిన ఈ స్థానాన్ని మళ్ళీ దక్కించుకోవడానికి బీఆర్ఎస్ అన్ని శక్తులు పడుతుండగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న తాము ఇక్కడ గెలిచి తీరుతామని పట్టుదలతో కాంగ్రెస్ ఉంది. అయితే విజయం మాత్రం అరవింద్ వైపు మొగ్గు చూపేటువంటి అవకాశాలు కొట్టిపారేయలేమని స్థానికులు చెబుతా ఉన్నారు. పసుపు బోర్డు విషయంలో రైతుల నుంచి వ్యతిరేకత ఉన్నా జాతీయ స్థాయిలో మోడీకి అనుకూలమైనటువంటి అరవింద్ను గట్టెక్కిస్తాయన్నటువంటి టాక్ వినపడతా ఉంది. బీఆర్ఎస్ టఫ్ ఫైట్ ఇచ్చి బాజిరెడ్డి బాజిరెడ్డి గోవర్ధను గెలిచినా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు అన్నది ఇక్కడ జరుగుతున్నటువంటి విశ్లేషణ. ఒకసారి మనము ఇది కూడా చూస్తే నిజామాబాద్ కూడా చూస్తే నిజామాబాద్ చూసుకుంటే ఒకసారి మిత్రులారా, నిజామాబాద్లో కూడా బీజేపీ ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ అక్కడ. ఈ B J P sitting M P Arvind B J P versus B R S ఉండేటువంటి అవకాశాలే కనపడుతున్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రేస్ నుంచి అవుట్ అయినట్టే, ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ రేస్ నుంచి అవుట్ అయినట్టే. జీవన్ రెడ్డి పెద్ద ప్రభావం చూపించేటువంటి వ్యక్తి ఏం కాదు. పైగా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఈ ఐదు నెలల్లో వచ్చినటువంటి వ్యతిరేకత, దానికి తోడు జీవన్ రెడ్డి చేసినటువంటి పెద్ద ఈ మధ్యలో ప్రచారంలో కూడా ఆయన కొన్ని కొన్ని తప్పిదాలు కావచ్చు, ఇట్లాంటివి కావచ్చు, ఆయన పెద్దగా ఇక్కడ పోటీలో ఉండేటువంటి అవకాశం లేదు. ఎంతసేపు ఉన్న బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే పోటీ ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. సో కాబట్టి ఈ రెండింటికి గెలుపు అవకాశాలు సమానంగా కనపడతా ఉన్నాయి. ఇప్పుడు బీజేపీలో సిట్టింగ్ ఎంపీగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈయనకి కొంత పసుపు బోర్డు, పసుపు రైతుల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఇట్లాంటివన్నీ కూడా పనిచేసినాయి. రెండు వేల పంతొమ్మిదిలో అరవింద్ గెలవడానికి కీలకంగా పనిచేసింది ఇవాళ పోటీ చేస్తున్నటువంటి ఇదే జీవన్ రెడ్డి. ఇదే జీవన్ రెడ్డి ఈయనకు ఇంటర్నల్గా సపోర్ట్ చేసిండు. ఇదే మధుయాష్కి ఒక డమ్మీగా పోటీ చేసిండు అక్కడ. సో కాబట్టి ఇట్లా ఈయన అరవింద్ను గెలిపించడం కోసం పోయినసారి కాంగ్రెస్ కాంగ్రెస్ క్యాడర్ మొత్తము బీజేపీకి అవుట్లెట్గా పనిచేసింది నిజామాబాద్ నియోజకవర్గంలో.
దానికి తోడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, అప్పుడు ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కవిత డామినేషన్ ఎక్కువైంది, ఆమెను ఓడగొట్టాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా కొంతమంది కూడా ఈమె కొంత పూర్తి స్థాయిలో బీఆర్ఎస్కు పోయినసారి పనిచేయలేదు, అప్పుడు టీఆర్ఎస్గా ఉండే. సో కాబట్టి ఇవన్నీ ఫ్యాక్టర్స్ అప్పుడు పనికొచ్చినాయి కాబట్టి, పనిచేసినాయి కాబట్టి, మళ్ళీ పసుపు బోర్డు తెస్తానటువంటి బలమైన హామీ ఇచ్చిండు కాబట్టి, దీంతో పాటు కొంతమంది రైతులు నామినేషన్లు వేయడంతో ఇన్నిటి ఇన్నిటి ఫ్యాక్టర్స్ మధ్యలో పోయినసారి అరవింద్ గెలిచిండు. కానీ ఈసారి ఏ పోయినసారి పనిచేసినటువంటి ఏ ఫ్యాక్టర్ కూడా ఈసారి అరవింద్కు పనిచేయడం లేదు, ఏది కూడా ఈసారి పనిచేయడం లేదు. రైతులు ఆయనకు అనుకూలంగా లేరు. దానికి తోడు పసుపు బోర్డు తెచ్చినా అని చెప్తా ఉన్నాడు, కానీ ఆ పసుపు బోర్డు వల్ల కూడా పెద్దగా ఎవరికి అదైతే లేదు. ఫస్ట్ పసుపు బోర్డే అవసరం లేదు, స్పైసీ బోర్డు వచ్చింది మన సౌత్ ఇండియాకు, ఇంకా ఇది అవసరమే లేదు, దానికంటే ఎక్కువ రేట్ వస్తుందని మాట్లాడారు. మళ్ళీ తర్వాత పసుపు బోర్డు తెచ్చామని చెప్పారు. ఇట్లా రకరకాల కామెంట్ల నేపథ్యంలో కాస్త ఆయన చరిష్మా పలక పలచబడింది అన్నది చెప్పవచ్చు. సో కాబట్టి ఇక్కడ పోటీ అవుట్ రైట్గా బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే ఉంటుంది. ఈ ఇద్దరిలో ఎవరు గెలిచినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ గెలిచినా కానీ గెలిచేటువంటి స్కోప్ కూడా కనపడతా ఉంది. పైకెళ్ళి ఈయన మున్నూరు కాపు సామాజిక వర్గమే, ఈయన కూడా మున్నూరు కాపు సామాజిక వర్గమే. బీఆర్ఎస్ నుంచి పోటీ పోటీ చేస్తే ఆయన మున్నూరు కాపు సామాజిక వర్గమే, ఈయన మున్నూరు కాపు సామాజిక వర్గమే అరవింద్ కూడా. సో కాబట్టి ఇద్దరి మధ్యలో, ఇద్దరు బీసీల మధ్యలోనే పోటీ ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఈడ కాంగ్రెస్ పార్టీ రెడ్డి సామాజిక వర్గం సంబంధించినటువంటి ఈయన జీవన్ రెడ్డికి టికెట్ ఇచ్చిరు, ఆయన పోటీ నుంచి తప్పుకున్నటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇప్పుడు ఆదిలాబాద్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంటే నిజామాబాద్లో బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే పోటీ కనపడతా ఉంది. ఆదిలాబాద్లో బీఆర్ఎస్కి ఎడ్జ్ కనపడతా ఉంటే నిజామాబాద్లో మాత్రము ఎవరు గెలిచినా కానీ స్లైడ్ మెజార్టీ తోటి బీజేపీ బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉండేటువంటి అవకాశము కనపడతా ఉంది మిత్రులారా. ఇక కరీంనగర్ చూసుకుందాం. ఇక కరీంనగర్ అయితే తమకే పేటెంట్ ఉందంటారు బీఆర్ఎస్ నాయకులు. Telangana ఉద్యమాన్ని శిఖర స్థాయికి తీసుకెళ్లిన కరీంనగర్ ప్రజలు ఉద్యమ పార్టీగా తమనే గెలిపిస్తారని అంటున్నారు. Telangana గలం పార్లమెంట్లో వినిపించేలా తమ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ చేస్తారని, ఆయన గెలుపు ఎవరు అడ్డుకోలేరని విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే జనం ఏమనుకుంటున్నారు? పార్టీల విశ్వాసాలను పక్కన పెడితే గెలిచేది ఎవరు, ఓడేది ఎవరు, అసలు కాంగ్రెస్ ఏ స్థానంలో ఉంటుంది, వీటిపైన మా అంచనాలు ఏం చెబుతున్నాయంటే కరీంనగర్ బీఆర్ఎస్ సొంతం చేసుకుంటుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు వినోద్ కుమార్ గెలిచిన సేవలే ఆయనను మరోసారి గెలిపించనున్నాయి. ఆయనకు మరోసారి అవకాశం ఇవ్వాలని చూస్తున్నారు. కేటీఆర్, హరీష్ రావు చేస్తున్న ప్రచారం కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. కేసీఆర్ బస్సు యాత్ర మరో ప్రత్యేకం. హిందుత్వ ఎజెండాతో మాత్రమే వెళ్తున్నటువంటి బండి సంజయ్ ఈసారి రెండవ స్థానం సరిపెట్టుకోక తప్పదంటున్నారు. ఇక కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు పోటీ నామాత్రంగానే చెబుతా ఉన్నారు. ఏదో పోటీలో ఉన్నాడంటే ఉన్నాడంటుగా ఆ టాక్ వినపడుతుంది తప్ప గెలుపు మాత్రం వినోద్ కుమార్ దేనని డంకా బజాయించి చెప్తున్నారు. News Line Telugu Telangana నిర్వహించినటువంటి ఏమంటారు దాన్ని మాక్ పోల్లో కూడా అక్కడ వినోద్ కుమారే గెలిచిండని చెప్పేసి అక్కడ ప్రజలు తీర్పిచ్చిర్రు. సో కాబట్టి ఇది కూడా ఇంట్రెస్టింగ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఇగో కరీంనగర్లో ఇక్కడ కూడా ఇక్కడ కూడా కాంగ్రెస్ ఫస్టే అవుట్. కాంగ్రెస్ వెలిచాల రాజేందర్ రావుకి ఇచ్చింది. ఈ కాంగ్రెస్ అసలు పోటీలోనే ఉండదు, కాంగ్రెస్ అవుట్. ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఇక్కడ పోటీ ఉండేది బీజేపీ, ఎందుకంటే సిట్టింగ్ ఎంపీ కాబట్టి బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ మధ్యలోనే ఉంటుంది. బీజేపీ బండి సంజయ్ అన్న, ఇక రాష్ట్రం అంతా పరిచయమైనటువంటి వ్యక్తి బండి సంజయ్ అన్న. కరీంనగర్ ప్రజలను ఎక్కడ బండి సంజయ్ ఏడ మాట్లాడినా కానీ కరీంనగర్ ప్రజలను తలుచుకుంటారు Telangana ప్రజలు. ఎక్కడ బండి సంజయ్ ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడినా ఆయన మాటలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ స్థాయిలో పెంచే విధంగా ఉంటాయి, ఎట్లా ఉంటాయో మనకు అందరు తెలిసినటువంటి విషయమే. అంటే రెండు మతాల మధ్య, ఇద్దరి మనుషుల మధ్య కొట్లాట పెట్టాలంటే బండి సంజయ్ అనే మనం ఆదర్శంగా తీసుకోవాలి, ఆయన్నే ప్రామాణికంగా తీసుకోవాలి. హిందూ ముస్లింల పంచాయతీలు పెట్టాలన్నా, క్రిస్టియన్ హిందువుల పంచాయతీలు పెట్టాలన్నా ఇవన్నీ కూడా బండి అన్నకు వెనతో పెట్టినటువంటి విద్య. ఎందుకంటే మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి హిందూ ముస్లింల మధ్య ఎప్పటికప్పుడు పచ్చిగడ్డ వేసినా కానీ నీళ్లు పోసినా కానీ మంట మండే విధంగా చేసేటువంటి ప్రా అలాంటి చరిష్మా ఉన్నటువంటి నాయకుడు బండి సంజయ్ గారు. సో కాబట్టి బండి సంజయ్ అన్న ఏడ మాట్లాడినా కానీ కరీంనగర్ ప్రజలని Telangana యావత్ Telangana మొత్తం గుర్తు చేసుకుంటారు, మీకు దండం పెట్టాలి, మీకు నమస్కారం, మీరు మంచోళ్ళు మీరు అని చెప్పేసి. సో కాబట్టి ఈ విధంగా ఇంత ఇంత పేరు ప్రతిష్టలు, ఇంత కరీంనగర్ని ఇంత బదనాం చేసినటువంటి బండి సంజయ్ని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవనియొద్దని చెప్పేసి ఈ కరీంనగరే డిసైడ్ అయిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ఈసారి కూడా బండి సంజయ్ని మళ్ళీ గెలిపించారు అనుకో కరీంనగర్ ప్రజలు, ఇక వాళ్ళ పేరుని ఎక్కడ మనము దాంట్లో ఏమంటారు ఏమంటారు గిన్నిస్ రికార్డులలో పెట్టాలనేటువంటి పరిస్థితి కూడా వచ్చేటువంటి అవకాశం ఉందనేది అక్కడ కొంతమంది చెప్తున్నటువంటి మాట. సో కాబట్టి బండి సంజయ్ని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఓడగొట్టాలనేది కృతనిశ్చయము కరీంనగరు ప్రజలే ఉన్నారు. ఎందుకంటే కరీంనగర్ అనేది ఎలాంటి గడ్డ అనేది నేను మీకు చెప్పబోతా ఉన్నా. కరీంనగర్ అనేది Telangana పోరాటం జరిగినప్పుడు కేసీఆర్ కానీ, కేసీఆర్ పార్టీకి కానీ, లేకపోతే జై Telangana అన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ గడ్డ వెన్నుదన్నుగా నిలిచింది. అలా అంతటి చైతన్యవంతులు, అంతటి Telangana సోయినటువంటి ప్రజలు కరీంనగర్ ప్రజలు. ఏదో రెండు వేల పంతొమ్మిదిలో ఏదో కాస్తంత మోసపోవడమో, లేకపోతే కేసీఆర్ పొరపాటున హిందూగాళ్ళు మీరు గారు అసలైన హిందువులు, మేమే హిందువులు అని చెప్పే క్రమంలో కొంత ఏదో పొరపాటున మాట తూలనంతో దాన్నే హైలైట్గా చేసుకొని ఒక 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 ఎమోషనల్ మీద గెలిచినటువంటి నాయకుడు బండి సంజయ్. కానీ కరీంనగర్ ప్రజలు ఈసారి మళ్ళీ అలాంటి పొరపాటు చేయరని అక్కడ వాళ్ళే విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ గడ్డకు Telangana సో ఎక్కువ ఉంటుంది, Telangana మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, Telangana ప్రజలు Telangana ప్రాంతం ఏ విధంగా ఇబ్బందులు పడ్డా ఈ ఈ ప్రాంతం కోసం కొట్లాడుతున్నటువంటి నాయకులకు మొదటి నుంచి వెనుదన్నుగా నిలిచింది కరీంనగర్ ప్రాంతం. సో కాబట్టి ఆ ప్రాంతం ఈసారి ఇజ్జత్కే సవాల్ తీసుకుంది. బండి సంజయ్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడగొట్టాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. ఇక్కడ బండి సంజయ్ ఓడిపోయి బీఆర్ఎస్ పార్టీ వినోద్ కుమార్ గెలిచేటువంటి అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి.
సో కాబట్టి ఈసారి కరీంనగర్ ప్రజలకు ఇజ్జత్కే సవాలన్నమాట ఇది. సో ఈడ బండి సంజయ్ ఓడగొట్టడమే వాళ్ళ విజయం లెక్క ఈసారి కరీంనగర్, యావత్ కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈయన ఏడుకో ఏం మాట్లాడినా పనికి వాళ్ళ పొరంబోకు ముచ్చట్లన్నీ మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఏం మాట్లాడినా కానీ Telangana ప్రజలు అందరి చేత కరీంనగర్ తోటి ఒక మాట మాట పడాల్సి వస్తుంది కరీంనగర్ ప్రజలు. సో కాబట్టి ఈసారి చైతన్యవంతమవుతారు, ఈసారి అవుతారన్నటువంటి విశ్వాసం కూడా అక్కడన్నటువంటి వాళ్ళే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనకు కూడా అదే కనపడింది, మనం సర్వే చేసినప్పుడు కూడా అలాంటి వ్యవహారమే కనపడినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇక పోతే మిగతా నియోజకవర్గాలు, ఇక పెద్దపల్లి నియోజకవర్గం చూసుకుందాం మిత్రులారా. నెక్స్ట్ పెద్దపల్లి నియోజకవర్గం చూస్తే పెద్దపల్లి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఈసారి కూడా ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీలు పోటీ చేస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి గడ్డం వివేక్ కొడుకు గడ్డము, ఆయన పేరు ఏం పేరే వంశీ పోటీ చేస్తూ ఉన్నాడు. గడ్డం వంశీ పోటీ పడతా ఉన్నాడు. బీఆర్ఎస్ నుంచి కార్మిక నాయకుడు కొప్పులీశ్వర్ సీనియర్ నాయకుడు ఉద్యమకారుడు ఆయన పోటీ చేస్తా ఉన్నాడు. బీజేపీ నుంచి గోమాస శ్రీనివాస్ పోటీ పడతా ఉన్నాడు. ముక్కోర పోటీలో బీజేపీ నామమాత్రంగానే కనబడతా ఉంది. పోటీ ప్రధానంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలోనే కొనసాగుతుంది. ఈ ఈ ఈ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నట్టుగా ఈ స్థానంలో పోటీ ఆగర్భ శ్రీమంతునికి భూగర్భ కార్మికుడికి జరుగుతున్నటువంటి పోటీ అని చెప్పేసి అక్కడ కేసీఆర్ మన పోయి మాట్లాడిండు. నిజంగానే అక్కడ వేల కోట్ల రూపాయల ఆస్తులో ఉన్నటువంటి గడ్డము వంశీకి, అలాగే భూగర్భ కార్మికుడి నుంచి పైకొచ్చి ఉద్యమకారుడు ఎవరైతే ఉన్నారో పెద్దపల్లి ఎమ్మెల్యేగా పనిచేసి మంత్రిగా పనిచేసినటువంటి సారీ ధర్మపురి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి పెద్దపల్లి క్యాండిడేట్ ఆయన కొప్పులీశ్వరు, ఇద్దరి మధ్యలో పోటీ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉంది, కానీ గెలిచేటువంటి అవకాశాలు ఉద్యమ నాయకుడిగా ఈయనకే ఉండేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి పెద్దపల్లి కనుక మనం స్టడీ చేస్తే పెద్దపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి కొప్పులీశ్వరు, కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీ, బీజేపీ నుంచి ఈ గోమాస శ్రీనివాసు. ఇక ఈయన పెద్దగా ఎక్కడ కూడా వినపడలే, ఈయన కొత్తగా అనూహ్యంగా వచ్చిండు. పెద్దగా ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఈ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోతే కాంగ్రెస్లో టికెట్ వస్తుందని ఆయన కూడా రాలేదు. సో ఎంపీ సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో పెద్దపల్లికి ఆ వెంకటేష్ ఆయన ఆయన పోయినా కానీ ఆయనకు టికెట్ రాలేదు. అయితే ఇద్దరి మధ్యలోనే పోటీ ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. సో ఇక్కడ కొప్పులీశ్వరు బాగా ఆయన ఆయన కార్మిక నేత నుంచి కార్మికుడి నుంచి ఆయన ఉద్యమకారుడు. సో ధర్మపురికి ఎమ్మెల్యేగా చేసిండు, మంత్రిగా కూడా పనిచేసిండు. ఈయన గడ్డం వంశీకి కేవలం రాజకీయాలు ఇప్పుడే కొత్త. వీళ్ళ నాయన ఎమ్మెల్యే చెన్నూరుకి, వీళ్ళ వీళ్ళ పెదనాయన బెల్లంపల్లి ఎమ్మెల్యే. సో ఆయనకు వాళ్ళిద్దరి దాంతో దాంతోపాటు ఇక్కడ వి సిక్స్ వెలుగు ఈ ఛానల్ ఈ పేపర్లు ఉన్నాయి కాబట్టి, డబ్బులు కూడా దండిగా ఉన్నాయి కాబట్టి ఈయనకు అన్ని పైరవీలు చేసుకొని గడ్డం వంశీకి టికెట్ తెచ్చుకోవడం జరిగింది పెద్దపల్లి నుంచి. సో ఈయన గెలిపించడం కోసం వి సిక్స్ తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది, వెలుగు అనేటువంటి పత్రిక తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరి మీద వదిలేసిన అన్నదమ్ముల మీద, వివేక్ మీద, వినోద్ మీద, ఇద్దరి మీద వదిలేసింది, మీరు గెలిపించుకొని రారి అని చెప్పింది. మీరు ఏం చెప్తారా ఏం చేస్తారో తెలియదు అని చెప్పేసి కొన్ని కా దానికోసం వీళ్ళు కొన్ని వందల కొన్ని వందల కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టి ఈయనను గెలిపించడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే మొన్న కేసీఆర్ బస్సు ర్యాలీతోటి ఇక్కడ కేసీఆర్ బస్సు ర్యాలీతోటి కాస్త సినిమా మారిపోయింది. మొదటి నుంచి కూడా కొప్పులీశ్వర్కే పెద్దపల్లి అనుకూలంగా వండుకుంటూ వచ్చింది. కానీ ఇప్పుడు కూడా మొన్నటి కేసీఆర్ బస్సు బస్సు ర్యాలీతోటి అక్కడ సినిమా మొత్తం మారిపోయింది. పెద్దపల్లి నియోజకవర్గంలో మెజారిటీగా కాంగ్రెస్ పార్టీ అదే ఆ ఎమ్మెల్యేలే ఉన్నప్పటికీ కూడా ఇక్కడ పెద్దపల్లి గెలిచేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. బీఆర్ఎస్కే ఎడ్జ్ కనపడతా ఉంది. సో ఇప్పటి వరకు మనం చూసినటువంటి మొత్తము నాలుగు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య పోటీ కనపడతా ఉంది. నిజామాబాద్లో బీజేపీ బీఆర్ఎస్ మధ్య పోటీ కనపడతా ఉంది. ఇక కరీంనగర్లో బీజేపీ బీఆర్ఎస్ మధ్య పోటీ కనపడతా ఉంది. బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి మన మన అనాలిసిస్ ప్రకారము. ఇక ఇటు పోతే మన ఏది పెద్దపల్లి చూసుకుంటే కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోటీ కనపడతా ఉంది. అక్కడ బీజేపీ పోటీలోనే లేదు పెద్దగా, కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్కు ఎడ్జ్ కనపడతా ఉంది. ఇప్పుడు మొత్తం నాలుగు చూసుకుంటే నాలుగిట్లల్లా రెండింటికి రెండిట్లలో టఫ్ కనపడతా ఉంది, రెండిట్లలో క్లియర్ కట్ ఎడ్జ్ కనపడతా ఉంది బీఆర్ఎస్ పార్టీకి. సో కాంగ్రెస్ పార్టీ ఒక దగ్గర, బీఆర్ బీజేపీ పార్టీ ఒక దగ్గర టఫ్ ఫైట్ ఇచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇక పోతే జహీరాబాదు జహీరాబాదు ఇక మనం ఈ జహీరాబాద్ గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే పోటీ ఉంటుంది. అక్కడ బీఆర్ఎస్ పెద్దగా గాలి అనిల్ కుమార్ ఉన్నాడు, బట్ బీసీ నాయకుడే, బట్ కానీ ఆయన అంత ప్రభావం చూపించకపోవచ్చు అనేది తేలుతున్నటువంటి అంశం అంశం కనపడుతుంది. అక్కడ కాంగ్రెస్ కంచుకోట. ఇప్పుడు బీజే బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ అక్కడ నుంచి ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయి బీజేపీలో జాయిన్ అయిపోయిండు. సో కాబట్టి ఈ జహీరాబాద్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ కనపడేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇక్కడ ఆల్మోస్ట్ బీజేపీకి ఎడ్జ్ కనపడతా ఉంది. సో కాంగ్రెస్ పార్టీ బలంగా పోటీ ఇచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇక మెదక్ చూసుకుంటే మెదక్లో మూడు ప్రధానంగా పోటీ చేస్తున్నాం, త్రికోణ పోటీ ఉన్నది. ఇక్కడ బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి ఆయన మన వెంకట్రామరెడ్డి, పీవీఆర్ వెంకట్రామరెడ్డి కనపడతా ఉన్నాడు. కాంగ్రెస్ నుంచి నీలం మధు కనపడతా ఉన్నాడు, పోటీ చేస్తూ ఉన్నాడు. ఇక బీజేపీ నుంచి మన రఘునందన్ రావు కనపడతా ఉన్నాడు, రఘునందన్ రావు కనపడతా ఉన్నాడు. కాకపోతే ఈడ కాంగ్రెస్ పార్టీ పెద్దగా పోటీలో లేదు. ఈడ ఈడ ప్రభుత్వం మీద వ్యతిరేకత కావచ్చు, ఆయన క్యాండిడేట్ కూడా వీక్ క్యాండిడేట్ కావచ్చు. ఒక బీసీ ఒక ముదిరాజ్ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ ఈడ ఓడిపోయే చోట్లల్లా ఇచ్చి బలి పశువును చేసిందని చెప్పవచ్చు. ఇక్కడ ఎంత ఈజీగా. కాబట్టి ఈడ ఈడ పోటీలో మెదక్ నుంచి కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉండేటువంటి అవకాశం లేదు. పైకెళ్ళి ఈ మెదకు పార్లమెంటు నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిన స్థానం ఒకటే. సో కాబట్టి ఇక్కడ పెద్దగా ప్రభావం లేదు, ప్రభుత్వం వ్యతిరేకత. పైకెళ్ళి ఇది సిద్దిపేట పరిధిలోకి వస్తుంది కాబట్టి హరీష్ రావు చాలా సీరియస్గా తీసుకున్నాడు ఈ ఎన్నికని. వంద శాతం ఈడ బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే పోటీ ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. ఇక బీజేపీ విషయానికి వస్తే ఇక్కడ రఘునందన్ రావు దు దుబ్బాకలో యాభై వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోయిండు. అంటే దాదాపు ఒక పార్లమెంటు నియోజకవర్గంలో ఓట్లు గెలుపు గెలుపోవడం డిసైడ్ చేసేటువంటి మెజారిటీ ఎంత ఉంటుందో అంత ఒక అసెంబ్లీ నియోజకవర్గంలోనే రఘునందన్ రావు ఓడిపోయిండు. సో కాబట్టి ఇక్కడ క్లియర్ కట్ ఎడ్జ్గా బీఆర్ఎస్ కనపడుతుంది. మెదక్లో అవుట్ అట గన్ షాట్గా గెలిచేటువంటి సీటు బీఆర్ఎస్. సో కాబట్టి ఇక్కడ ఇంకా మిగిలినటువంటి ఇంకొక నియోజకవర్గం చూసుకుంటే అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. రైట్, అన్ని ఆరు ఆరు నియోజకవర్గాలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఆరు నియోజకవర్గాల్లో చూసుకుంటే ఆదిలాబాద్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్. సో ఈడ బీఆర్ఎస్కు ఎడ్జ్ ఉంది. ఇక నిజామాబాద్లో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ, ఈడ టఫ్ ఫైట్ ఉంది. ఈ టఫ్ ఫైట్ ఉంది గట్టిగా, ఎవరు గెలిచినా గెలిచేటువంటి అవకాశం కనపడతా ఉంది ఇద్దరిట్లల్లా. ఇక ఇక మూడోది చూసుకుంటే కరీంనగర్. కరీంనగర్లో బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ కనపడుతుంది. ఇది క్లియర్ కట్గా బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశం కనపడతా ఉంది. బండి సంజయ్ ఓడిపోయేటువంటి అవకాశాలు క్లియర్ కట్గా కనపడతా ఉన్నాయి. ఇక నాలుగోది చూసుకుంటే Zaheerabad. Zaheerabad B J P versus Congress party. ఈడ బీజేపీకి స్కోప్ కనపడతా ఉంది గట్టిగా, ఎందుకంటే బీబీ పాటిల్ బలమైనటువంటి నాయకుడు, ఈయన బీజే బీఆర్ఎస్ నుంచి పోయిండు. ఇక ఐదవ చూసుకుంటే పెద్దపల్లి. పెద్దపల్లిలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ కనపడతా ఉంది. సో ఈడ బీఆర్ఎస్కు గెలిచేటువంటి స్కోపు కనపడతా ఉంది. ఇక ఆరో చూసుకుంటే మెదక్. సో ఈ మెదక్లో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది. అసలు కాంగ్రెస్ పార్టీ పోటీలో లేదు. ఈడ బీఆర్ఎస్ గెలిచేటువంటి స్కోప్ కనపడతా ఉంది. క్లియర్ కట్గా ఇప్పుడు మనం చూసుకుంటే ఆరు ఆరు నియోజకవర్గాల్లో ఈడ దాదాపు కాంగ్రెస్ పార్టీ అయితే ఎక్కడ కూడా ఇక్కడ పెద్ద గెలిచేటువంటి స్కోప్ అయితే ఎక్కడ కనపడతలేదు. కరీంనగర్లో కూడా అసలు పోటీ లేనట్టు ఒక డమ్మీ క్యాండిడేట్ను పెట్టారు. ఎంతసేపు ఉన్న బీఆర్ఎస్ బీజేపీ మధ్యనే కనపడతా ఉన్నది. ఇక్కడ ఒక మూడు నుంచి నాలుగు స్థానాల్లో బీఆర్ఎస్ మూడు నుంచి మూడు నుంచి నాలుగు స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశం కనపడతా ఉంది. మొత్తం ఆరు ఆరు నియోజకవర్గాల్లో మూడు నుంచి నాలుగు స్థానాలు ఇక్కడ గెలిచేటువంటి స్కోప్ కనపడతా ఉంది. మొత్తం అంటే సినిమా అంతా మారిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కేసీఆర్ బస్ యాత్ర తర్వాత ఏదైతే వీళ్ళందరూ కనుక మాట్లాడారో ఆ మాటలన్నీ కూడా ఇక్కడ క్లియర్ కట్గా తేలిపోయేటువంటి అవకాశం ఉంది. రేపు దక్షిణ Telangana కు సంబంధించి దక్షిణ Telangana చాలా ఇంట్రెస్టింగ్ ఫైట్ ఉండబోయేటువంటి అవకాశం కనపడుతుంది. దక్షిణ Telangana లో మరి నలభై రెండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎమ్మెల్యేలు గెలిచారు. నలభై రెండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. మరి ఆ నలభై రెండు స్థానాల్లో ఉన్నటువంటి దాదాపు అక్కడ గెలిచింది ఆరుగురో ఏడుగురో బీఆర్ఎస్ వాళ్ళు. మొత్తం అంతా కాంగ్రెస్ వన్ సైడెడ్ ఓటింగ్ జరిగింది దక్షిణ Telangana లో. మరి దక్షిణ Telangana లో ఎవరు గెలవబోతా ఉన్నారు, ఎవరికి ఎక్కడ స్కోప్ కనపడతా ఉంది ఏంది అనేది కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను రేపటి రోజున మిత్రులారా. సో కాబట్టి ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. దక్షిణ ఉత్తర Telangana ఎవరి సొంతం అంటే మెజారిటీగా ఇక్కడ బీఆర్ఎస్ ఉత్తర Telangana ని కైవసం చేసుకున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వాళ్ళకి ఎక్కువ మెజారిటీ వచ్చేటువంటి అవకాశం కూడా కనబడతా ఉంది.